మనం అందరం ఇలా చేయి చేయి కలుపుదాం. శత్రువుల్ని శిక్షించమని అడగడానికి కాదు, శత్రువుల చేతిలో హింసించబడిన వారిని ఆదరించడానికి. మనం ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు వహించే ప్రతి మౌనం ఎదుటివారిని ఆలోచింపజేసే ప్రసంగమవుతుంది. మనం ప్రభు కోసం చేసే ప్రతి త్యాగం ఆత్మల రక్షణ అనే సేద్యానికి పెట్టుబడి అవుతుంది. ఇతని పేరు పాస్టర్ డానియల్. నిజానికి ఇతని పేరు డానియల్ కాదు. ఇతను మరో నలుగురు క్రైస్తవ వ్యతిరేక సంస్థ సభ్యులు కలిసి చంపిన పాస్టర్ గారి పేరు డానియల్. వీళ్ళంతా హైదరాబాదులో సేవ చేస్తున్న డానియల్ అనే పాస్టర్ గారిని కిడ్నాప్ చేసి రాడ్లతో ఎముకలు విరగ్గొట్టి యాసిడ్ తాగించి చంపేశారు. వారి కుటుంబం దిక్కులేనిదైపోయింది. వారి సంఘం కృంగిపోయింది. వారం తిరగకుండానే వాళ్ళు పోలీసులకు దొరికేశారు. కోర్టులో శిక్ష తప్పనిసరి అనే పరిస్థితుల్లో డానియల్ గారి కుటుంబ సభ్యులు నేరస్తులను క్షమించమని న్యాయస్థానాన్ని కోరారు. ఎవరైనా బెదిరించారా? ఎందుకు వాళ్ళను వదిలేయమంటున్నారని జడ్జి గారు అడిగితే ఆ కుటుంబ సభ్యులు డానియల్ గారి డైరీని చూపించారు. అందులో, నేను కొందరి చేతిలో హతసాక్షినవుతానని ప్రభు నాతో చెప్పారు. నన్ను చంపిన వారిని శిక్షించవద్దు, క్షమించండి, ఇది నా చివరి కోరిక అని రాయబడింది. అది చూసిన నేరస్తులు ఆశ్చర్యపోయారు. లాయర్లు ఆశ్చర్యపోయారు. కోర్టు వారికి కొన్ని షరతులు విధించి విడిచిపెట్టింది. ఇక జీవితమంతా జైల్లోనే అనుకున్న వారిని క్రీస్తు ప్రేమ బయటకు తీసుకువచ్చింది. ఆ ప్రేమకు లోబడిన ఈయన బాప్తిజమం పొంది డానియల్గా పేరు మార్చుకుని పశ్చిమ గోదావరి జిల్లాలో పాస్టర్గా పనిచేస్తున్నారు. మరో ఇద్దరు సువార్థికులుగా నిరంతరం పనిచేస్తున్నారు. మనం కక్ష సాధిస్తే మతోన్మాదుల్ని కొట్టగలం. మనం కక్ష సాధిస్తే మతోన్మాదుల్ని జైల్లో పెట్టగలం. మనం కక్ష సాధిస్తే మతోన్మాదుల్ని చంపగలం. కానీ మార్చలేం. వీళ్లను మార్చింది కక్ష కాదు, క్షమాపణ.